అమరావతిలోని సచివాలయాల్లో ఆర్టీజీఎస్ కేంద్రంలో అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. వివిధ ప్రభుత్వ శాఖలు అందిస్తున్న పౌర సేవలపై పాజిటివ్ పబ్లిక్ పర్ఫార్మెన్స్ పర్సెప్షన్ పై చర్చించారు. ప్రజల నుంచి వస్తున్న సమాచారాన్ని విశ్లేషించి మరింత మెరుగ్గా ప్రజలకు సేవలు అందించాలని ప్రభుత్వ శాఖలకు సీఎం సూచించారు. సమాచార మాధ్యమాల్లో వచ్చిన వివిధ అంశాలపై స్పందించి చర్యలు చేపట్టేలా చూడాలని స్పష్టం చేశారు. ప్రజల అవసరాలకు సంబంధించిన అంశాల్లో ఎక్కడా రాజకీయ అవకాశం ఉండకూడదని సీఎం ఆదేశించారు.